దేశంలో అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తూ అందరికీ న్యాయం చేసే పార్టీ బీజేపీ అని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. దేశంలో మిగతా పార్టీల కంటే బీజేపీ భిన్నమైనదన్నారు. అన్ని పార్టీలు అధికారం కోరుకుంటున్నాయని, అధికారం చెలాయించాలని చూస్తున్నాయని, అయితే బీజేపీ ఆ అధికారం ద్వారా సేవ చేయాలన్న దృక్పథంతో పనిచేస్తుందని ఆమె స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తున్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి అమలు చేస్తుందన్నారు. ఎంఆర్పీఎస్ నాయకుడు తగరం సురేష్ బాబు 200 మంది అనుచరులతో జిల్లా బీజేపీ కార్యాలయంలో సోమవారం సాయంత్రం ఏర్పాటు చేసిన సమావేశం సందర్భంగా బీజేపీలో చేరారు. అలాగే ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించాలని కోరారు. పార్టీ నాయకులు మాలతి రాణి, కోడూరి లక్ష్మీనారాయణ, కురుగంటి సతీష్, పూడి శ్రీనివాసరావు, అడబాల రామకృష్ణ, పడాల నాగరాజు, నర్సుపల్లి హరిక, పరిమి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రియ ముమ్మిడివరపు మచ్చాలు, ముమ్మిడి వనీలమ్మ, అనంతపురపు లావణ్య, బర నాగమణి, పలివెల బుజ్జి, ఇరుమర్తి మరియమ్మ, సమీర. మగవారు సివివి ప్రసాద్ గారు, K Veerraju, M Mosha, G Prasad, E Ravikumar, M Das, D Rajeev, R Manohar, A Kantharao, Jammi Somaraju, Ambani, M Sunil, P Prakash, Subrahmanyam, Satyababu, Kondababu, L Madhu, Raju, Arun Kumar, Rambabu, B Nani,
Swamy
R Ravi,
చెప్పండి.
B Nani, Mahesh, B Ashok,
1030. 1060. Okay sir. లేదు లేదు, ఇంకా మాట్లాడాలి మామూలుగా చైర్మన్ మాట్లాడింది అంతే.
Mahesh, Ganesh,
1060 అంతే కదా.
Balu, Peddiraju గారు.
విడతగా ₹1,00,000 ఇస్తారు. ఆ ₹1,00,000 చాలా తక్కువ వడ్డీతో సుమారు 30 నుంచి 40 పైసలు లోపులోనే.
పేట నుంచి వచ్చారు నా సోదరులు. వాళ్ళకి తినడానికి తిండి లేని పరిస్థితి, కట్టుకోవడానికి గుడ్డ లేని పరిస్థితి, నిలువ నీడలేని పరిస్థితి ఉందండి. వాళ్ళు చెప్పులు కుట్టుకునే వృత్తిలో చాలా కాలం బట్టి అలా ఉంటూ చెట్ల కింద పుట్టల కింద చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఎవరన్నా దగ్గర నుంచి చూస్తే ఎవరన్నా సరే కన్నీటి పర్యంతం వస్తుంది. అంత దుర్భర పరిస్థితుల్లో ఉన్నారండి మా వాళ్ళు. అయితే ప్రధానమంత్రి మోడీ గారు, మందకృష్ణ మాదిగన్న గారు వర్గీకరణ కోసం చెప్పగానే ఆయన వర్గీకరణ నిమిత్తం స్పందించి మీ అందరికీ నేను ఈ వర్గీకరణ విషయంలో ఖచ్చితంగా మేలు జరిగిస్తానని చెప్పడం జరిగిందండి. అది మాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కింద మేము భావిస్తున్నాము. దానివల్ల మా బతుకులన్నీ బాగుపడతాయి. దానివల్ల ఈ చర్మకార వృత్తిలో ఉన్న మేము, అలాగే మా సోదరులందరూ కూడా కొన్ని ఫలాలు అందుతాయి. వాటి వల్ల మేము బాగుపడతామని చెప్పేసి మేము కూడా మంచి ఉద్యోగాలు చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. దానికోసం ప్రధానమంత్రి మోడీ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. అలాగే నేను ఫస్ట్ పార్టీలోకి వస్తాను అని చెప్పి చెప్పగానే మందకృష్ణ మాదిగన్న గారు నువ్వు ఖచ్చితంగా రావాలి సురేష్ అంటే నేను ఎంత కష్టపడ్డానో మందకృష్ణ మాదిగన్న గారికి తెలుసండి. 7 నియోజకవర్గాలు కూడా రాత్రి పగలు తిరుగుతూ నేనే మామూలుగా మా ఎస్సీ టీమ్స్ని అక్కడ ఏర్పాటు చేసి ఎస్సీ టీమ్స్ని అంతటినీ కూడా మీకు ఈరోజు కాకపోతే రేపన్నా సరే మీరు అందరూ బాగుంటారు, కంగారు పడొద్దని చెప్పేసి వాళ్ళకి అభయం ఇచ్చి వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు అయితే నేను వెళ్ళి వాళ్ళకి సపోర్ట్గా ఉండటం జరిగిందండి. దాని నిమిత్తం కూడా ఏపీఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ అని చెప్పేసి ఒక సంస్థ స్థాపించి దాన్ని కూడా 26 జిల్లాలు నడపడం జరుగుతుందండి ప్రస్తుతం. దానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను నేను. అయితే మేడం గారికి, పురంధేశ్వరి గారికి నేను విన్నవించుకునేది ఏంటంటే, మా కులవృత్తి వాళ్ళకి మోడీ గారు ప్రత్యేకంగా ఇప్పుడు లోన్స్ అవి ఏర్పాటు చేశారండి. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన. ఆ విశ్వకర్మ యోజనలో మా వాళ్ళని నేనే స్వయంగా ఇంచుమించు ఒక 200-300 మందిని అప్లికేషన్స్ పెట్టించానండి. నేనే దగ్గరుండి అప్లికేషన్స్ పెట్టించాను. దాంట్లో చాలామంది కూడా అంటే దానికి బొమ్మదత్తు గారు కానీ వీర్రాజు గారు కానీ నాకు చాలా సహకరించారు. ప్రతిసారి నేను అన్న ఇంకా ఈ పద్నాలుగు పేటల్లోనూ మా వాళ్ళు ఇంకా చాలామంది మిగిలిపోయారంటే ప్రతి వాళ్ళతో పెట్టించి మనం అందరికీ కూడా మేలు చేద్దాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చిన మా వాళ్ళందరికీ కూడా మీరు మరి కలెక్టర్ గారితో మాట్లాడతారో ఎవరితో మాట్లాడతారో కొద్దిగా లోన్స్ త్వరగా అయ్యేటట్టు మా వాళ్ళందరూ కూడా నిలువు నీళ్ళు లేకుండా వర్షంలో తడుస్తూ చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారండి. కొద్ది వాళ్ళకి లోన్స్ వచ్చే అవకాశం ఏర్పాటు చేయమని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నానండి. అలాగే ఇంకో విషయం ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను. నేను మెంబర్షిప్ ప్రోగ్రామ్స్ ఒక నాలుగైదు రోజుల్లోనే ఒక 300-400 మెంబర్షిప్స్ చేయించేశాను మేడం, ఒక 400 రోజుల్లోనే. అది నాకు ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా నా కుటుంబ సభ్యులు లాంటి వారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఎస్సీస్ అండ్ మైనారిటీస్ అనమాట. ముస్లిమ్స్, ప్రత్యేకంగా ముస్లిమ్స్ని పార్టీ వైపు, పార్టీ ఇలా మనకు మేలు చేస్తుంది, మంచి చేస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా ప్రస్తుతం నమ్ముతున్నారండి. అలాగే ముస్లిమ్స్ రాజమండ్రి నుంచి, రాజమండ్రి రూరల్ ప్రాంతం నుంచి, కొవ్వూరు నుంచి కూడా చాలామంది వచ్చారండి. వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏమన్నా విశ్వకర్మ యోజనలో అప్లికేషన్స్ ఏమైనా పెట్టుకుంటే వాళ్ళకు కూడా సరైన విధంగా లోన్స్ అయ్యేటట్టు చూడమని. అలాగే చాలామందికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ పేదోళ్ళేనండి. వాళ్ళందరికీ కూడా ఇన్ ఫ్యూచర్ ఇల్లు ఇచ్చే సమయంలో వాళ్ళందరికీ కూడా చూసి, అర్హుల్ని చూసి ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి, మైనారిటీస్ని ఎస్సీస్ని మీరు ఆదుకోవాలని చెప్పేసి మళ్ళీ కోరి ప్రార్థిస్తున్నాను మేడం.
సోదరులు సురేష్ గారు వారు తన సహచర బృందంతో పెద్ద సంఖ్యలో వారందరూ ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరటం జరిగింది. చేరుతున్నటువంటి సందర్భంలో వారు కేవలం వారి వర్గం వారి అంటే మాదిగ వర్గం వారిని మాత్రమే కాకుండా మైనారిటీలు కూడా ఇవాళ పార్టీలో చేరారు.
బాగా కొంచెం జరగవా రైట్ సైడ్? మన
వారు మాట్లాడుతున్నప్పుడు వారు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఎవరి వద్దకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ సభ్యులు కండి అని చెప్పి అడిగినప్పుడు, ఎందుకంటే వారి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కూడా చాలా చురుగ్గా పాల్గొన్నారు. మా పార్టీలో లేకపోయినా ఇప్పటి వరకు వారు చురుగ్గా పాల్గొనడం జరిగింది. ఎవరిని అడిగినా సరే సానుకూలమైనటువంటి భావనతోటి అందరూ కూడా ముందుకు వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరడానికి తమ సంసిద్ధతను వ్యక్తపరుస్తున్నారు అని చెప్పి వారు చెప్పడం జరిగింది.
దించను ఇంకా ఓకే కదా.
మరి భారతీయ జనతా పార్టీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి భావంతో పనిచేస్తున్నటువంటి పార్టీ.
మన ప్లేస్ అంతే.
అదేవిధంగా గడిచిన 10-15 సంవత్సరాలుగా దేశానికి ఏ విధమైనటువంటి సుపరిపాలన అందించిందో ప్రజలందరూ చూడటం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద ఎత్తున తన సహకారాన్ని మరి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ మధ్యనే మనం చూసాము, మన అమరావతి నిర్మాణానికి సంబంధించి 15,000 కోట్ల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం మాత్రమే కాకుండా మరి వరల్డ్ బ్యాంక్ వారు కూడా వచ్చి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వారు అన్ని విషయాలు కూడా సానుకూలంగా వారు స్పందిస్తూ మరి అమరావతి నిర్మాణానికి వారి సహకారాన్ని అందించడానికి సంసిద్ధతని వారు వ్యక్తపరచడం జరిగింది. మరి అంతకుముందు హడ్కో చైర్మన్ కూడా ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారితో వారు సమావేశం అవడం జరిగింది. వారు కూడా ఇక్కడ నిర్మాణానికి కావలసినటువంటి సంపూర్ణ సహకారాన్ని కేంద్ర ప్రభుత్వం వారి మాధ్యమంగా అందిస్తున్నటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా పోలవరం నిర్మాణానికి సైతం 12,500 కోట్ల రూపాయలు మాత్రమే కాకుండా డయాఫ్రమ్ వాల్ ఇవాళ సంపూర్ణంగా దెబ్బతిన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. దాని నిర్మాణానికి ఇవాళ కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి సందర్భంలో దానికి సైతం కేంద్ర ప్రభుత్వం ఇవాళ తన సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ 12,500 కోట్ల రూపాయలు కాకుండా అదనంగా ఇంకో 900 కోట్ల రూపాయలు పైచిలుకు కోట్ల రూపాయలని డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి కూడా అందివ్వడానికి తమ సంసిద్ధతని వ్యక్తపరచడం జరిగింది. మరి రోడ్ల నిర్మాణం అంటారు, అసలు మనందరికీ తెలుసు గ్రామీణాభివృద్ధి మీద గత ప్రభుత్వం ఏ విధంగా సీతకన్ను వేసిందో మనందరికీ తెలుసు.
చూడండి
రోడ్ల పరిస్థితి అయితే దుర్భరంగా ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మరి పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వారు ఏదైతే నాయకత్వం వహిస్తున్నటువంటి పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఉన్నదో దాని మాధ్యమంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారి మాధ్యమంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం 4,800 కోట్ల రూపాయలు రోడ్ల నిర్మాణానికి ఇచ్చినటువంటి విషయం మనం గమనించాలి.
బాలు కొద్ది జరగాల.
మనం చూస్తున్నాం ఇవాళ రోడ్లకు ఏ విధంగా నిన్న మొన్న కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపనలు కూడా చేశారు. కనుక రోడ్ల నిర్మాణానికి సైతం ఇవాళ కేంద్ర ప్రభుత్వం గ్రామీణాభివృద్ధి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి పెద్ద ఎత్తున వనరులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ట్యాక్స్ డెవల్యూషన్ ఉంటుందో, కేంద్ర ప్రభుత్వం కలెక్ట్ చేసేటువంటి ట్యాక్స్లు ఏవైతే ఉంటాయో దానిలో 42% రాష్ట్రాలకు ఇస్తున్నటువంటి సందర్భంలో మన రాష్ట్రానికి 7,800 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి 2 నెలలకు గాను ఇవ్వడం జరిగింది. కనుక